హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా హోలీ రోజు వ్లాగ్. హోలీ రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేచాను. ఎందుకు లేచాను అనేది ముందు ముందు షేర్ చేస్తాను. తర్వాత ఫైవ్ ఓ క్లాక్ లేచిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసి బయట వాకిలు కడిగేసి ముగ్గు అయితే పెట్టేసి ఇంకా స్నానం చేసుకొని వచ్చి ఆ రోజు హోలీ కాబట్టి ఫస్ట్ అయితే పూజ చేస్తున్నాను దేవుళ్ళకి. ఇంకా దీపారాధన చేసి హారతి ఇచ్చేసాను. ఇక్కడ పూజ అయిన తర్వాత ఇంకా హోలీ రోజు పెద్దవారు అమ్మవారికి చేస్తామన్నట్టు, అంటే హోలీ రోజు అయినా చేయొచ్చు, ముందు అయినా చేయొచ్చు, కానీ తర్వాత హోలీ పండుగ అనేది దాటొద్దు. ఇంకా ఎప్పుడైనా ముందు అట్లా చేసేదాన్ని, ఇంక ఈసారి హోలీ రోజే చేస్తున్నాను. పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇంకా అని ముందు చేయడానికి కూడా వీలు కాలేదు. సో ఈరోజు పెద్దవారు అమ్మవారికి చేస్తారు. అంటే మొత్తం మళ్ళీ ఆ దేవుని గద్దె మొత్తం అంతా తుడిచేసి మళ్ళీ జాజుతో నలికి పొట్లు అట్లా పెడతారు. ఇంకా కోడితో అయితే చేస్తారు. ఇంకా దానికోసమే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచినాను. ఏంటంటే పిల్లలు హోలీ ఆడితే చూస్తూ ఉండాలి, ఇంకా వాళ్ళ పెద్దవాళ్ళే కానీ కొంచెం డేంజర్గా ఆడతారు. సో అక్కడ చూస్తూ ఉండాలి. అందుకోసమే నా పని అంతా కంప్లీట్ చేసుకుందామని అయితే ఎర్లీ మార్నింగ్ అయితే లేచినాను. ఇదేనంటే పెద్దేవర అమ్మవారి గద్దె. అంటే లోపల గుడిలాగా చేస్తారు. ఏంటంటే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు. అప్పుడు పెద్ద ఎత్తున చేస్తారు, ఉట్టి కడతారు, యాటతో చేస్తారు. ఇంకా ఎవ్రీ ఇయర్ మాత్రం టూ టైమ్స్ కోడితో చేస్తారు. ఒకటి ఏకాదశి ఉంటుంది కదా, తొలి ఏకాదశి ముందు ఏకాదశి కన్నా తర్వాత హోలీ, ఈ రెండు సార్లు అయితే చేస్తారు ఎవ్రీ ఇయర్. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అయితే పెద్ద ఎత్తున చేస్తారు, ఉట్టి కట్టి అదంతా మళ్ళీ గద్దె మొత్తం మార్చుతారనమాట. ఇంక ఎవ్రీ ఇయర్ అయితే ఇట్లా చేస్తారు. అయితే ఫస్ట్ ఇక్కడ మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసేసి ఇంకా మా ఒకసారి కిందంతా వాటర్తో తుడిచేసిన తర్వాత ఈ గద్దెని మొత్తము జాజుతో అలుకుతాను ఫస్ట్. తర్వాత ఇంకా బొట్లు పెడతాను. నాకు తెలిసి అయితే పసుపు కుంకుమ వైట్ బొట్టు మూడు బొట్లు అయితే పెడతాను నేను. అట్లనే ఎవ్రీ ఇయర్ చేస్తాను. సో అదైతే చేస్తున్నాను. అయితే ఈ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మాత్రం ఈ గద్దెని మొత్తం మార్చుతారు. మళ్ళీ కొత్త మట్టి అంటే పుట్ట మట్టితో చేస్తారన్నమాట. ఇది టెంపుల్ టైపు. ఏంటంటే ఆ రోజు నైట్ అంతా కొలుపు ఉంటుంది కదా, అమ్మవారిది కొలుపు ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఏమో ఇంకా యాటను కట్ చేసి ఇంకా అందరికి పిలిచి అట్లా భోజనాలు పెడతారు. నైట్ అంతా అమ్మవారి కొలుపు ఉంటుంది. ఇంకా అప్పుడే ఉట్టి కడతారు. ఇదంతా గద్దెన దేవుడి గద్దె అంతా మళ్ళీ కొత్తది పుట్టమన్ను తీసుకొచ్చి కడతారు అన్నమాట. ఇంకా అట్లా అయితే చేస్తారు. ఫస్ట్ ఎవ్రీ ఇయర్ అయితే ఇట్లా జాజుతో నలికి తర్వాత బొట్లు అయితే పెట్టాలి. నేను చెప్పినా కదా ఫిబ్రవరి టు మార్చి ఈ షెల్ఫ్ మొత్తం దేవతలతో నిండిపోతుంది. ఒక్కొక్క దేవతకి చేసుకుంటూ వచ్చిన. ఇంకా లాస్ట్ ఇది ఫస్ట్ ఏమో సమ్మక్క సరళమ్మకి, తర్వాత ఎల్లమ్మకి, లాస్ట్కి పెద్దేవర అమ్మవారికి. ఫిబ్రవరి టు మార్చ్ ఈ అమ్మవారికి ఇంకోసారి కూడా చేస్తారు. అది చెప్పినారు ఏకాదశి ముందు ఇట్లా టూ టైమ్స్ అయితే చేస్తారు ఈ అమ్మవారికి.
ఇట్లా మొత్తం బొట్లు పెట్టిన తర్వాత ఇంకా గాజులు ఉంటాయి. ముందట రెండు చేతుల్లో ఉంటాయి బ్యాంగిల్స్ బ్లాక్ కలర్వి. అవి ఒకసారి వాటర్తో కడిగేసి మంచిగా తుడిచేసిన తర్వాత మళ్ళీ బ్యాంగిల్స్ వేయాలి. వేసిన తర్వాత ఇంకా ఒక్క దీపం అయితే పెడతారు, నాకు తెలిసి ఒకటే దీపం పెడతారు, రెండు పెట్టారు. ముందట ఇట్లా ఒక పెద్ద గద్దెలాగా ఉంది కదా, దానిపైన అయితే పెడతారు దీపం, ఒక్క దీపము. మెయిన్గా అయితే ఈ అమ్మవారికి పొగ, సాంబ్రాణి పొగ కంపల్సరిగా వేయాలి. దీపము ఒక దీపము, సాంబ్రాణి పొగ కంపల్సరిగా వేయాలి. ఇంకా కోడి అట్లా చేయాలన్నమాట. అయితే ఇప్పుడు సాంబ్రాణి పొగ ఎక్కడ అంటే కొంచెం దొరుకుతుంది, పొగ దొరుకుతుంది కానీ వేయడం కష్టం అని ఇప్పుడు కొత్తవి వచ్చినాయి. కప్స్ ఉంటాయి కదా ధూప్ స్టిక్వి, అవి కొత్తవి వచ్చినాయి. ఇప్పుడు మనం సాంబ్రాణి పొగ వేస్తే ఎంత వస్తుందో అంత పొగ వచ్చింది. మా ఫ్రెండ్ ఇచ్చింది, ఫస్ట్ టైం చూసిన నేను. అంటే కప్వి ఉంటాయి ధూప్ స్టిక్వి, కానీ అవి స్లోగా వచ్చి లాస్ట్లో హెవీగా వస్తుంది కదా పొగ అనేది. కాకపోతే ఫస్ట్ మనం ఇట్లా వెలిగించగానే ఒకటేసారి హెవీ మనం సాంబ్రాణి వేస్తే ఎంత వస్తుందో అంత వచ్చింది. చాలాసేపు ఉంది, మంచిగా అనిపించింది నాకైతే. ఇల్లంతా పొగతో ఉండే. చూసారు కదా ఎంత మంచిగా వస్తుందో పొగ, మంచిగా అనిపించింది. ఏంటంటే ఇంకా మనం నిప్పులు చేయడము, దానికోసం బొగ్గులు కావాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ కన్నా ఇది విత్ ఇన్ వన్ సెకండ్లోనే అంటుకొని హెవీగా వచ్చేసింది. ఇల్లంతా నిండిపోయింది, సాంబ్రాణి వేసినట్టుగానే హెవీ పొగ వచ్చేసింది అనమాట. చాలాసేపు కూడా ఉంది.
ఈ దీంతో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకేంటంటే కోడి ఒకటి కట్ చేపియాలి అమ్మవారి పేరు మీద మొక్కేసి. నాకు ఎయిట్ ఓ క్లాక్ అట్లా అయిపోయింది పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. ప్రశాంతంగా జరిగింది, పొద్దున్నే చేసుకున్నా కాబట్టి. ఇంకా చూసారా షెల్ఫ్ మొత్తం దేవతలతోని కలకలలాడుతుంది, నిండిపోయింది. చెప్పినా కదా February to March first Sammakka Saralamma, తర్వాత ఎల్లమ్మ తల్లి, తర్వాత లాస్ట్కి పెద్దేవారు అమ్మవారు. ముగ్గురు దేవతలు మంచిగా ఉన్నారు. రీసెంట్గా చేసిన కాబట్టి నిండుగా కనబడుతున్నారు అన్నమాట. బయటికి వెళ్ళి చూస్తే హోలీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి. పిల్లలందరూ స్టార్ట్ చేసినారు. ఏంటో మా పిల్లలు అయితే ఇంకా లేవలేదు, నేనే వెళ్ళి నిద్ర లేపిన. ఏంటంటే హోలీ కోసం అన్నీ కొనుక్కున్నారు, కలర్స్ ముందు నుంచే ప్రిపేర్ అయినారు, టూ త్రీ డేస్ ముందు నుంచి. కానీ మార్నింగ్ అయితే లేవట్లేదు, ఇంకా నేనే వెళ్ళి లేపిన. నైన్ ఓ క్లాక్ అట్లా లేచిండ్రు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టిఫిన్ తిన్నారు. అంటే బలవంతంగా తిన్నారు, ఎందుకంటే తర్వాత ఈ కలర్స్ అంతా ఉంటాయి కదా తినరాదని బలవంతంగా అయితే తినేసి ఇంకా బయటకు అయితే వెళ్ళిండ్రు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చిండ్రు, ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. చూసారా క కళ్ళల్లో కూడా వేసేసుకుంటున్నారు, అందుకోసమే చూస్తూ ఉన్నాను. ఎంతైనా డేంజర్ కదా, వాళ్ళకి తెలియదు, అందుకోసమే అక్కడే కూర్చొని ఉన్నాను. కాకపోతే కలర్స్ కన్నా వాటర్తోనే ఎక్కువ ఆడినారు. ఒక డ్రమ్ వాటర్, డ్రమ్ కాదు ఇంకా ఎక్కువనే వాటర్ వాటర్తోనే ఆడిండ్రు. మొత్తము మొత్తం తడిసిపోయినారు, అందుకోసమే కలర్స్ తక్కువ, వాటర్ పోసుకోవడమే ఎక్కువ అయింది. కాకపోతే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. ట్వెల్వ్ వరకు అట్లా ఆడినారు.
చూసారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు, హ్యాపీగా ఆడుకున్నారు. నా అంత ఏజ్ వాళ్ళు ఎవ్వరు లేరు కదా అని నేను మంచిగా శారీ కట్టుకున్నా. ఇంకెట్లాగో అమ్మవారికి పూజ చేస్తున్నా కదా అని మార్నింగే మంచిగా శారీ కట్టుకుని ఉంటే మా ఫ్రెండ్ వచ్చింది వేరే గల్లీ నుంచి. ఒక ఫైవ్ సెకండ్స్ కూడా టైం ఇవ్వలేదు, మొత్తం కలర్ వేసేసింది. ఇంకెట్లాగో పడిపోయిందని నేను కూడా కాసేపు హోలీ ఆడినా, ఒక ఎక్కువసేపు కాదు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతే. కాకపోతే కలర్ అంతా పడిపోయింది. ఇంకా శారీ కూడా కొంచెం ఏమో చూడాలి వాష్ చేసినాక ఎట్లా ఉంటుంది అనేది. కాసేపు అయితే ఆడినాము. ఇంకా హోలీ సెలబ్రేషన్స్ అయినాయి. కిచెన్కి అయితే వచ్చేసిన, ఇంకా వంట చేద్దామని. ఇంకా హోలీ కాబట్టి ఇంకా ఆ రోజు స్పెషల్స్ ఉంటాయి కదా, మటన్ కర్రీ చేస్తున్నాను, ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నాను. నార్మల్గానే చేస్తున్నా, ఎందుకంటే బగారా చేద్దాం అనుకుంటున్నా. ఇందులోకి మనకి గ్రేవీ అయినా ఫ్రై అయినా బాగుంటుంది, కొంచెం సూప్ ఉంటేనే బాగుంటుంది కలుపుకోవడానికి. ఇంకా బగారా ఎట్లా చేస్తా అనేది షేర్ చేస్తాను. తెలంగాణ స్టైల్లో bagara chicken curry or mutton curry ఏదైనా అదుసుంటుంది, చాలా బాగుంటుంది. ఎట్లా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక పెద్ద బాండి పెట్టేసి నెయ్యి వేసిన, ఫస్ట్ కొంచెం ఆయిల్ కూడా వేసిన, రెండు వేసేసి స్పైసెస్ వేయాలి. తర్వాత బిర్యానీ ఆకు వేసేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా వేసేసి ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసి రైస్ని నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని వేసేసేయాలి. ఇక్కడే టూ టీ స్పూన్స్ ధనియాల పౌడర్, పచ్చి ధనియాల పౌడర్, అంటే ధనియాలని వేయించకుండా పచ్చివే పౌడర్ చేసుకోవటం అనమాట. అది అది వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని రైస్ని ఫ్రై చేయాలి. నిజంగా ఒక్కసారి ఇట్లా చేయండి, ఎంతో బాగుంటుందో. ధనియాల పౌడర్ టూ టీ స్పూన్స్ దాకా అయితే వేయాలి. వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ రైస్ని ఫ్రై చేసుకొని, ఇంకా మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు water one and half glass or two glasses water వేసేసి తర్వాత సాల్ట్ వేసేసి మంచిగా ఉడికించుకోవడమే, వాటర్ అంతా పోయేదాకా. తర్వాత సిమ్లో పెట్టి దమ్ చేసుకొని ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే బగారా రెడీ అయిపోతుంది. నిజంగా మా ఇంట్లో వాళ్ళకైనా ఎవరికైనా ఇప్పుడు చికెన్ బిర్యానీ అని ఇంకెన్నో రెసిపీస్ ఉంటాయి కదా, చికెన్ బిర్యానీ ఇంకా చాలా రెసిపీ, కుస్కా బిర్యానీ, ఏ బిర్యానీ అన్నా ఉండని అవన్నీ తింటాము ఓకే. కాకపోతే మా ఫేవరెట్ అంటే ఏంటంటే బగారా చికెన్ కర్రీ ఫేవరెట్. ఇంకా హార్ట్ని టచ్ చేసేటి చాలా ఇష్టం ఉంటుంది. వీటికి ఏది సరిపోదు ఇష్టానికి, అంత బాగుంటుంది బగారా చికెన్ కర్రీ అనేది. ఇంకా చూసారా బగారా రెడీ అయిపోయింది, వేడి వేడి బగారా. ఏమేం చేసానో ప్లేట్లో వేసి చూపిస్తున్నాను.
చూసారు కదా హోలీ రోజు మా ఇంటి specials bagara, chicken curry, mutton curry, onions ఇంకా లెమన్. ఎంత ఇష్టంగా తినేసినామో చెప్పాలంటే కుమ్మేసాము. నిజంగా చాలా ఇష్టంగా తినేసినాము. ఏంటంటే బగారా ఈ ఎన్ని స్పెషల్స్ ఉన్నా కూడా బగారా చికెన్కి ఏది సాటి రాదు, అంత బాగుంటుంది టేస్ట్. ఇంకా తినేసిన తర్వాత ఇది నైట్ జ్యూస్ తాగాలనిపించింది. ఇంకా నైట్ చెప్పాం కదా బిర్యానీ తిన్నాము, ఇంకా తిన్న తర్వాత జ్యూస్ స్వీటో తినాలనిపిస్తుంది. జ్యూస్ చేస్తున్నాను. ఇంకా ఎవరికైనా ఇష్టం ఉంటుంది, ఎవరికైనా ఫేవరెట్ జ్యూస్ తర్బూజా జ్యూస్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మస్క్ మిలన్ యొక్క పైన పొట్టంతా పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. కట్ చేయడం కాదు, సగం మేమే తినేస్తున్నాము జస్ట్ నేను. చాలా బాగుంటుంది, స్వీట్గా దోసకాయ లాగా ఉంటుంది అనమాట. ఇంకేంటంటే చిన్నప్పుడు జ్యూస్ అంటే ఎక్కువ జ్యూస్ సెంటర్ దగ్గర తాగేది, కానీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని షుగర్ వేసుకొని తినేవాళ్ళం ఎక్కువగా. అది జస్ట్ గుర్తు చేసిండు ఇవ్వమని, ఇంకా వాడికి తెచ్చేసిన చాలా బాగుంటుంది. ఇంకా అట్లా జ్యూస్లా బాగుంటుంది, ఇంకా అట్లా కూడా బాగుండేది. చిన్నప్పుడు అయితే అట్లనే ఎక్కువ తినేవాళ్ళం అనమాట. ఇంకా వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. ఇంకా కట్ చేసిన తర్వాత అందులో షుగర్ వేసి అయితే జస్ట్కి ఇచ్చేసిన, వాడికి చాలా నచ్చింది అట్లా. ఇంకా మిగతా వాటిని మిక్సీ జార్లో వేసేసి ఇంక ఇందులో సరిపడా షుగర్, మిల్క్ అంతే, ఇంకేం వేయనవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ జ్యూస్కున్న టేస్ట్ ఏ జ్యూస్కి లేదని చెప్పచ్చు, అంత బాగుంటుంది. ఇంకా మొత్తం అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత లాస్ట్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని ఈ జ్యూస్ వేసుకొని తాగాలంటే ఇంకా చల్ల చల్లగా కమ్మగా ఇంకా ఎంత బాగుంటుందో. చాలామందికి ఫేవరెట్ ఉంటుంది జ్యూస్. ఇంకా అంతే.
ఇంకా లాస్ట్లో ఐస్ క్యూబ్స్ వేసి జ్యూస్ వేయడమే. ఇంకా ఈ ఐస్ క్యూబ్స్ కోసమే ఫ్రిడ్జ్ తీసుకున్న కొత్తది. ఇంకా ఫస్ట్ టైం అయితే ఐస్ క్యూబ్స్ వేసిన. అయితే ఫ్రిడ్జ్ వాళ్ళు ఐస్ క్యూబ్ బాక్స్ ఇచ్చినారు, కానీ అందులో చాలా చిన్నగా స్క్వేర్గా వస్తున్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి. మళ్ళీ ఒకటి ఆర్డర్ పెట్టినాము, ఇంకా దాంతో అయితే చేసినవి వేసి జ్యూస్ చేసుకున్నాము. చాలా బాగుంది, చల్ల చల్లగా ఎంత బాగుందో ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసినాను, వాళ్ళు కూడా ఇష్టంగా తాగేసిండ్రు. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.